Welcome to KR Engineering and Career Guidance YouTube channel. మా KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న viewers అందరికీ నమస్కారం. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. మీరు వీడియో చూస్తున్నప్పుడు ఒక చిన్న లైక్ చేసి ఈ యొక్క వీడియోస్ను ఫార్వర్డ్ చేయండి. మీకు ఇంజనీరింగ్ సంబంధించిన గైడెన్స్ కానీ అప్డేట్ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్న వారు మాత్రమే మా కేఆర్ గైడెన్స్ వాట్సాప్ గ్రూప్స్లో మీరు ఫ్రీగా జాయిన్ అవ్వచ్చు. జస్ట్ మీకు మా మొబైల్ నెంబర్కి హాయ్ అని మీ సెల్ నుంచి మెసేజ్ చేస్తే గ్రూప్ లింక్ అయితే షేర్ చేయగలను. పర్సనల్గా గైడెన్స్ ఉన్నవారు కూడా అదే నెంబర్ ద్వారా సంప్రదించవచ్చు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని కోరుతూ, మరి ఇంకా ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ అడుగుతున్న మరో ఎగ్జామ్ ఏంటంటే BITSAT గురించి. బిట్స్ విద్యా సంస్థలు దాదాపు మన ఇండియాలో ప్రతిష్టాత్మకంగా ప్రైవేట్ విద్యారంగంలో మంచి బ్రాండ్ ఇమేజ్ కలిగి ఉన్న విద్యా సంస్థలు. మరి బిట్స్ విద్యా సంస్థల్లో సీట్ వచ్చిందంటే మనకు టాప్ 10 IITలో సీట్ వచ్చినట్టుగానే భావించవచ్చు. కొంత ఫైనాన్షియల్గా ఫీజు ఎక్కువైనప్పటికీ ఆ రేంజి స్థాయి బ్రాండ్ ఇమేజ్ దీనికి విదేశాల్లో కానీ లేదా మనకు వివిధ కంపెనీస్ ఇచ్చే ఉద్యోగాల్లో కానీ దీనికి ఆ రేంజ్ ఉంది. మరి బిట్స్లో ప్రవేశానికి మీకు బిట్స్ పిలానీలో కావచ్చు, గోవాలో కావచ్చు, హైదరాబాద్లో కావచ్చు, దుబాయ్లో కావచ్చు, మీరు జాయిన్ అవ్వాలంటే మేనేజ్మెంట్ ఏముండదు, దీనికి ఖచ్చితంగా BITSAT అనే ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. మరి BITSAT అనేది రెండు ఫేజెస్లో జరగబోతుంది, ఫేజ్ 1, ఫేజ్ 2. ఫేజ్ 1 సంబంధించిన నోటిఫికేషన్ మనకు ఫిబ్రవరి చివరి వారంలో వచ్చే అవకాశం ఉంది, లేదా ఫిబ్రవరి థర్డ్ వీక్ ఆర్ ఫోర్త్ వీక్లో వచ్చే అవకాశం ఉంది. ఫేజ్ 2 వచ్చేసి మనకు మేలో ఉంటుంది. మరి ఫేజ్ 1, ఫేజ్ 2లో మీరు సాధించిన మెరిట్ ప్రకారం, ప్రయారిటీ ప్రకారం మీకు సీట్లు అయితే బిట్స్లో కేటాయించబడతాయి. బిట్స్ హైదరాబాద్ కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తయారైంది, మంచి ప్లేస్మెంట్స్ అందిస్తుంది. ఈ బిట్సాట్కి సంబంధించి ఎంట్రన్స్ ఫీజు కొంత ఎక్కువ ఉంటుంది, కానీ ఎవరైతే జేఈ సీరియస్గా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు మాత్రం ఇది ఒక మంచి అవకాశం. కాబట్టి బిట్స్ కూడా తప్పకుండా అప్లై చేయండి. మరీ సబ్జెక్టుపై అంత పట్టులేని వారు లేదా మాకు అంత ఫీజు చెల్లించుకోలేమనుకున్న వాళ్ళు ఆలోచించాల్సిన అవసరం లేదు. కానీ ఈ ఫీజు మీకు బిట్స్లో సీట్ వస్తే చాలా బ్యాంక్స్ కానీ మీకు ముందుకు రావడం జరుగుతుంది లోన్స్ కోసం. కాబట్టి అమౌంట్ గురించి ఆలోచించకండి. తప్పనిసరిగా మీ పిల్లలు మంచి సబ్జెక్ట్ నిష్ణాతులైతే డెఫినెట్గా BITSAT పరీక్షకు అప్లై చేయండి. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ గురించి చాలామంది క్వశ్చన్ చేస్తున్నారు, ఎప్పుడు వస్తుంది సార్ అని చెప్పేసి. ఇది కూడా ఫిబ్రవరిలోనే వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రాగానే మీకు డెఫినెట్గా BITSAT phase 1 and phase 2కి సంబంధించిన డీటెయిల్స్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రాయవలసిన తప్పనిసరి పరీక్షల్లో BITSAT కూడా ఒకటని గుర్తుంచుకోవాలని, IIT స్థాయి విద్యా సంస్థలో ప్రవేశం పొందే అవకాశం మీకు BITSAT ద్వారా ఉంటుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.